రాముడు ఎలా చనిపోయాడో మీకు తెలుసా రామనవమి ఎందుకు జరుపుకుంటారో ప్రతి ఒక్కరికి తెలుసు కానీ రాముడు ఎలా ఈ లోకాన్ని లోకాన్నిడో చాలా మందికి తెలియకపోవచ్చు లక్ష్మణుడు ఎలా చనిపోయాడు హనుమాన్ని చేసి రాముడు ఈ లోకాన్ని ఎందుకు వదిలిపెట్టి వెళ్లిపోయాడు హనుమాన్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఇవన్నీ ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియో ప్రతి ఒక్క రామ భక్తుడు మరియు హనుమంతుడు భక్తుడు చూడాలి వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి రాముడు రావణుడిని చంపివేశాడు ఇక యుగం ముగిసే సమయం వచ్చింది రాముడు అవతారం చాలించాల్సిన సమయం రావడంతో శివుడు బ్రహ్మదేవుడు ఇద్దరు యమధర్మరాజుని నీవు రాముడి దగ్గరికి వెళ్లాల్సిన సమయం వచ్చింది అని చెబుతారు కానీ యమధర్మరాజు ఎంత ప్రయత్నించినా రాముడి దగ్గరికి కాదు కదా కనీసం రాజ్యం దగ్గరికి కూడా రాలేడు ఎందుకంటే సాక్షాత్ ఆ మహాదేవుడి రూపం అయిన హనుమంతుడు ఎల్లప్పుడూ రాముడి పగనే రక్షణగా ఎవ్వరిని దగ్గరికి కూడా రానివ్వకుండా కాపలాకాసు ఒకరు రోజు రాముడికి శివుడు కలలోకి వచ్చి నీ అవతారం చాలించే సమయం వచ్చింది రామ యముడు నీ రాజ్యం బయట ఎదురు చూస్తున్నాడు కానీ నీ ప్రాణానికి హనుమాన్ అడ్డుగా ఉన్నాడు అని అంటాడు అప్పుడు రాముడికి అంతా అర్థమై రాముడు సీత ఇచ్చిన తన ఉంగరాన్ని తీసుకుని ఒక రంధ్రంలోకి వేసి హనుమాన్ని పిలుస్తాడు హనుమా సీత ఇచ్చిన ఉంగరం పొరపాటును ఈ రంధ్రములో పడిపోయింది దయచేసి నువ్వు వెళ్ళిన ఉంగరాన్ని కనిపెట్టి తీసుకుని రాగలవా అని అడగగా ప్రభు అంతేనా దీనికి మీరు నన్ను ఇంతగా అడగాల మీరు ఆజ్ఞాపిస్తే చాలు నేను వెళ్లి తీసుకుని వస్తాను అలా వెళ్లి ఇలా తీసుకుని వస్తాను ప్రభు అని అనగా హనుమాన్ తన శరీరాన్ని ఒక చీమ అంత చిన్నగా మార్చుకుని ఆ రంధ్రంలోకి దూరుతాడు అలా వెళుతూ వెళుతూ ఆ రంధ్రం పాతాల లోకానికి దారి తీస్తుంది అక్కడ నాగలోకానికి రాజు అయిన నాగరాజు ఉంటాడు ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి నాగరాజా నా రాముడి ఉంగరం ఒక రంధ్రంలో పడి ఈ పాతల లోకానికి వచ్చింది ఆ ఉంగరం ఎక్కడ ఉందో మీకేమైనా తెలుసా అని అడగగా ఓహో రాముడి ఉంగరమా నాకు తెలుసు ఇక్కడ ఉంది నాతో రండి అని హనుమాన్ని వెంట తీసుకుని ఒక గృహలోకి తీసుకుని వెళతాడు ఈ గుహలోనే ఆ ఉంగరాలు ఉన్నాయి అనగా ఉంగరాలా నాకు కావాల్సింది నా రాముడి ఉంగరమే కదా అని లోపలికి వెళ్లి చూడగా హనుమాన్ ఆశ్చర్యపోతాడు ఆ గృహ లోపల ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు కొన్ని లక్షల కోట్ల బంగారు ఉంగరాలు ఉంటాయి హనుమాన్ నవ్వుకొని నాకు తెలియదా నా రాముడి ఉంగరం ఏదో అని వెతకడం మొదలు పెడతాడు అయోధ్యలో హనుమంతుడు లేడు అని తెలుసుకుని ఇదే మంచి సమయం అని యముడు రాముడి దగ్గరికి వెళ్లి రామా నీతో ఈ రోజు ఏకాంతంగా చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి మనం మాట్లాడుకునే సమయంలో ఎవరైనా మధ్యలో వారికి మరణ దండన ఇవ్వాల్సిందే అని అనగా రాముడు లక్ష్మణుడిని పిలిచి ఈ బాధ్యత నీదే లక్ష్మణ వారము దగ్గర ఉండి లోపలికి ఎట్టి పరిస్థితిలోను ఎవ్వరిని పంపించుకు అని సరే అన్నా అని లక్ష్మణుడు ద్వారం దగ్గర నిలబడుకుని ఉంటాడు లోపల యముడు రాముడితో ఇలా అంటాడు స్వామి శివుడు మరియు బ్రహ్మ ఆజ్ఞ వలన అవతారానికి ఉన్న కార్యం ముగిసింది ఇక మీరు విష్ణు రూపంలోకి మారి వైకుంఠానికి రండి లక్ష్మీదేవి మీకోసం ఎదురు చూస్తూ ఉంది అని అనగా రాముడు నవ్వుతూ సరే అని అంటాడు ఆ సమయంలోనే महा गोपीष्ट दुर्वास రాముడితో మాట్లాడడానికి అక్కడికి వస్తాడు కానీ లక్ష్మణుడు స్వామి ఇక్కడ రాముల వారు ఏకాంతంగా ఉండాలి అనుకుంటున్నారు మిమ్మల్ని ఇప్పుడు లోపలికి పంపలేను అని అనగా దుర్వాస కోపంతో నేను ఇంత దూరం నుండి రాముడితో మాట్లాడడానికి వస్తే నన్ను లోపలికి పంపకుండా అడ్డుకుంటావా ఇప్పుడు కాని నన్ను నీవు లోపలికి పంపకపోతే అయోధ్య మొత్తాన్ని కాల్చి బూడిద చేసేస్తాను అని అంటాడు లక్ష్మణుడికి ఏం చేయాలో అర్థం అవకా ఇప్పుడు లోపలికి నేను వెళితే నాకు మాత్రమే మృత్యుదండన కలుగుతుంది లేదంటే దుర్వాస మహర్షి మొత్తం అయోధ్యాన్ని కాల్చేస్తాడు అని ఆలోచనలో పడి అయోధ్య ప్రజలకు కాపాడడం కోసం తన ప్రాణం కూడా లెక్క చేయకుండా లోపలికి వచ్చి దుర్వాస మహర్షి వచ్చాడు అని చెబుతాడు లక్ష్మణుడు లోపలికి రావడం చూసిన రాముడు బాధతో కురిగిపోతాడు అయ్యో లక్ష్మణ ఎంత పని చేశావు నువ్వు నీకు తెలియదా లోపలికి వస్తే ఏమి జరుగుతుందో అని ఇప్పుడు నిన్ను నేను చంపాలి అని బాధపడతాడు రాముడికి ఏం చేయాలో తెలియక తన గురువైన వశిష్ఠముని అడుగుతాడు రామా నువ్వు లక్ష్మణుడిని చంపనక్కరలేదు ఎప్పుడు నీ పక్కనే ఉండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అది అతనికి మరణంతోనే సమానం కాబట్టి లక్ష్మణుడిని రాజ్య బహిష్కరణ చెయ్యి చాలు అని చెబుతాడు ఇది లక్ష్మణుడు విని నీకు దూరంగా ఉండడం కంటే చనిపోవడమే మేలు కదా అన్నా అని సరియు నదిలో జల సమాధి అయిపోతారు ఇది చూసి అతని భార్య ఊరిమిలాదేవి కూడా జల సమాధి అయిపోతాడు ఈ రెండు మరణాలను చూసి రాముడు తో కుంగిపోతూ నేను కూడా జల సమాధి అయిపోవాలి అని సరియు నదీ తీరం దగ్గర నిలబడుకుని ఉంటాడు ఇదే సమయంలో పాతాల లోకంలో హనుమంతుడు ఏ ఉంగరం చూసినా నా రాముడి ఉ ఉంది అని వెతికి వెతికి అలిసిపోయి ఓ నాగరాజా ఏ ఉంగరం ఉంగరం చూసినా రాముడి లాగే ఉంది అసలు ఇన్ని ఉంగరాలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని అడుగుతాడు అప్పుడు నాగరాజు ఇలా వివరిస్తాడు త్రేతాయుగంలో విష్ణు రూపమైన రాముడు జన్మిస్తాడు ఎప్పుడైతే ఒక బంగారు ఉంగరం పాతాల లోకంలో పడుతుందో దాన్ని వెతుక్కుంటూ ఒక వానరం వస్తుంది అప్పుడు భూమి పైన రాముడు అస్తమిస్తాడు దాంతో త్రేతాయుగం అంతమవుతుంది హనుమా ఇక్కడ ఇన్ని ఉంగరాలు ఉన్నాయి అంటే రాముడు అస్తమించాడు అన్ని త్రేతాయుగాలు ముగిశాయి అని అర్థం జీవితం అంటే ఒక చక్రం హనుమ ఒక చక్రం ముగిసింది అంటే ఇంకొక చోటు ప్రారంభం అవుతుంది యుగాలు మళ్ళీ ముగుస్తాయి మళ్ళీ త్రేతాయుగం మొదలవుతుంది రాముడు మళ్ళీ పుడతాడు నువ్వు కూడా మళ్ళీ పుడతావు ఇద్దరు కలిసి మళ్ళీ రావణుడిని హతమారుతారు అని వాసుకి అంటాడు హనుమంతుడు ఆశ్చర్యపోతాడు అంతలోపు అయ్యో నా రాముడు ఇప్పుడు మరణిస్తాడా అని చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకుని వెంటనే అయోధ్యకి చేరుకుంటాడు అయోధ్య మొదం వెతికినా కూడా రాముడు ఎక్కడా కనిపించడు అలా గాలిలో ఎగురుతూ ఎగురుతూ వెతుకుతూ ఉండగా సరయు నదిలో రాముడు జల సమాధి అయిపోతూ కనపడతాడు వెంటనే అతి వేగంతో కిందికి వచ్చేలోపు రాముడు హనుమాన్ని చూస్తూ నదిలోకి వెళ్లిపోతాడు ఇదంతా చూసి హనుమాన్ బాధతో గట్టి గట్టిగా రామా ప్రభు అని ఏడుస్తాడు అయ్యో ఇదంతా నా తప్పే నేను గుద్ధి లేని వాడిని ఒక నిమిషంలో వస్తాను అని ఇంత సమయం వృధా చేశాను నా వల్లనే ఈ రోజు మీరు నాకు దూరం అయిపోయారు అని బాధపడుతూ ఏడుస్తూ కురింగిపోతూ అప్పటికే రాముడు విష్ణు రూపంలోకి మారిపోయి ఉంటాడు హనుమాన్ బాధని చూసి ప్రత్యక్షమై హనుమా ఇందులో నీ తప్పు ఏమీ లేదు ఇదంతా జరగాల్సిందే నువ్వు ఎంత చేసినా జరిగిన దానిని మార్చలేవు అని అంటాడు ప్రభు నేను కూడా మీతో పాటే మీ దగ్గరికి వస్తాను అని అనగా లేదు హనుమా నీలాంటి భక్తుడు ఈ భూమి మీద ఉండి ధర్మరక్షణ చెయ్యాలి నువ్వు ఎప్పటికీ చిరంజీవిగా ఉండి ప్రజల్ని కాపాడుతూ ఉండు అని అంటాడు సరే ప్రభు మీ ఆగిన అని హనుమాన్ ఆ ఉంగరాన్ని తన వేలికి తొడుగుకొని హిమాలయాలలో రామనామాన్ని జపిస్తూ ఉంటాడు ఇప్పటికీ కూడా మన హనుమాన్ రామనామాన్ని ఎవరు జపించినా ఆయన అనుగ్రహాన్ని మనకి ఇస్తూ మనల్ని కాపాడుతూ ఉంటాడు ఇది రాముడు మరియు లక్ష్మణుడి మరణం వెనక ఉన్న కథ మీలో ఎంత ప్రతి ఒక్కరికి రామాయణం ఎలా ముగిసిందో తెలియాలి ఈ వీడియో ప్రతి ఒక్క రామ భక్తుడు మరియు హనుమంతుడి భక్తుడు